ఎంపీ మిథున్ రెడ్డి గారిని అక్రమ అరెస్టుకు నిరసనగా ఈరోజు మేము పెడుతున్నటువంటి ప్రెస్ మీట్. ఈ అక్రమ అరెస్టులు ఏవైతే ఉన్నాయో ఈ అక్రమ అరెస్టుల పరంపర ఇలాగే కొనసాగితే, రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగితే తీవ్ర పరిణామాలు ఉంటాయని మేము తెలియజేస్తున్నాం. మీరు చేసేటువంటి అక్రమ వేధింపుల వల్ల కానీ, అరెస్టుల వల్ల కానీ, విప్లవాలను కానీ, ఉద్యమాలను కానీ ఆపలేవు. మాలో ఉండేటువంటి వైఎస్ఆర్ కార్యకర్తల్లో ఉండేటువంటి ఇంకా ప్రతీకారం కానీ, కోపం కానీ, ఆ తర్వాత పట్టుదల కానీ పెంచుతాయే కానీ తగ్గించవు. దీనివల్ల ఇంకొంచెం పట్టుదలగా పనిచేసే పరిస్థితులు కల్పిస్తున్నారు మీరే. నిజంగా దీంట్లో స్కామ్ జరిగింటే కనుక ఖచ్చితంగా అరెస్ట్ చేయొచ్చు. కానీ దీంట్లో ఏదో మొదట్లో అభియోగాలు 3,000 కోట్లు, 300,000 కోట్లు, 4,000 కోట్లు, 6,000 కోట్లు అని రకరకాలుగా మాట్లాడారు. కానీ ఛార్జ్షీట్లకు వచ్చేందుకు 62 కోట్లని తేల్చారు. అంటే భూతం చూపించారు, ఇదంతా కొండను చూపించి ఎలకను పట్టినట్లు 62 కోట్లు ఇప్పుడు ఉన్నాయని చెప్పి ఛార్జ్షీట్లో వేయడం జరిగింది. పోనీ ఈ మద్యం ఏదైతే ఉందో, ఈ మద్యం కుంభకోణం అనేది ఏదైతే మీరు చిత్రీకరిస్తున్నారో, ఈ యొక్క ఏమైనా మద్య పాలసీల్లో ఎంపీ గారికి ఏమైనా సంబంధం ఉంటుందా? ఆయన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వంలో ఎంపీగా ఉన్నాడు. రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి ఏ నిర్ణయాలకైనా ఆయనకి ఏమైనా బాధ్యత ఉంటుందా? ఎవరైనా కొంచెం బుర్రుండేవాళ్ళు ఆలోచించండి. అది ఏమీ లేకుండా ఆయన అరెస్ట్ చేస్తున్నారు. ఇందాక విఎస్ రెడ్డి చెప్పినట్లు A5ను వదిలేసి A31 arrest చేస్తారు. అంటే ఎవరికైతే వాళ్ళు కన్వీనియంట్గా ఎవరి మీద కోపం ఉంటుందో వాళ్ళు అరెస్ట్ చేయడం. ఇది ఏడన్నా ఉందా? తప్పులు చేసిన వాళ్ళు ఛార్జ్షీట్లు వేస్తారు. ఎవరు 1 2 3 4 ఇట్లా అనే అభియోగాలు ఉంటే, అంటే కేసు తీవ్రత బట్టి వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ పెట్టి నెంబరింగ్ ఇస్తారు. ఆ నెంబరింగ్లో 5ను తీసేసి 31 వాడికి ఎక్కడైనా ఇంతవరకు అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయా? ఇలాంటి అంటే వాళ్ళు కన్వీనియంట్గా ఎవరు కావాలంటే వాళ్ళ మీద చేస్తున్నారు. ఇలాంటి పాలసీలు అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగము చెల్లదు. దాని మీద మేమందరం తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాం. ఏమైతే ఎంపీ గారిని అక్రమ అరెస్ట్ చేశారో ఆయన ఖచ్చితంగా విడుదల చేయాలా. మేము కావాలంటే ఎంతకైనా కూడా మేము కూడా పోరాడతాం. ఈ నిరసన కార్యక్రమాలు, వీధి పోరాటాలు చేస్తాం, న్యాయ పోరాటాలు చేస్తాం, ఇంకా వేరే ఎన్ని కార్యక్రమాలైనా చేసి మేము అట్లీస్ట్ ప్రజల్లోకి వాళ్ళు వాళ్ళ యొక్క కనువిప్పు కలిగేంత వరకు మేము మా ప్రయత్నాలు చేస్తాం. లేదంటే ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఇలాంటి నిరసన ఏ రోజు చూసినా ఇందాక ఒక ఈ మధ్య ఒక అతను ఒక ఇంటెలిజెంట్ ఒక నాయకుడే వచ్చి అంటున్నాడు, తెలుగుదేశం నాయకుడు, అంటే ఏంది సార్ మా ప్రభుత్వము పనితీరు ఈ విధంగా ఒకరిని ఇద్దరిని ఒకరు ఈ రోజు ఒకరిని ఆ రోజు కాకుండా మొత్తం వైఎస్ఆర్ నాయకులు అందరినీ ఒక రోజు అరెస్ట్ చేసేస్తే మొత్తం స్టేట్లో ఉండే వాళ్ళందరూ 3 నెలలు 6 నెలలు జైలు పోయేసి అందరూ వచ్చేస్తారు కదా. ఇది ఏంది ఇది రోజు పరిపాలన ఇసిపెట్టేసే వాళ్ళు పరిపాలన గాలికి వదిలి అరెస్టుల మీద పడిపోతున్నారు. వాళ్ళ యొక్క టైం అంతా దీని మీద చేస్తున్నారు. రాష్ట్ర ఆదాయాన్ని పెంచడంలా, ఒక కొత్త స్కీములు పెట్టడంలా, ఒక సూపర్ 6 హామీలు నెరవేర్చడంలా, ప్రజాస్వామ్యాన్ని ప్రజా పరిపాలన గాలికి వదిలేసి కూటమి ప్రభుత్వం ఈ విధంగా మన అక్రమ అరెస్టులు చేస్తుంది. దీన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తూ మా ఎంపీ గారిని త్వరగా బేషరతుగా విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం.
మన ఎంపీ మిథునన్న గారిని లిక్కర్ కేసులో ఎలాంటి ఎవిడెన్స్ లేకున్నా కూడా ఒక సాధారణంగా ఎవరైతే నార్మల్గా మాట్లాడితే ఎవిడెన్స్ కింద తీసుకొని దాన్ని ఎవిడెన్స్గా తీసుకొని నిన్న సిట్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఎవరైతే జగనన్నకి సన్నిహితంగా ఉంటూ పార్టీ కోసం ఉంటారో వాళ్ళని ఈరోజు టార్గెట్ చేసి వాళ్ళని కేసులు, అక్రమమైన కేసులు పెట్టి ఈరోజు అరెస్ట్ చేసి జగనన్న ఏదైతే ఆలోచనతో ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నాడో వాటిని ఎక్కడికక్కడ బ్లాక్ చేయడానికి ఈరోజు ఇలాంటి దుశ్చర్యలు చేయడం జరుగుతుంది. మొదటిగా మన దివంగత రాజశేఖర రెడ్డి అప్పటి పెద్దిరెడ్డి కుటుంబం జగనన్న వాళ్ళు అత్యంత విశ్వసనీయతతో పార్టీకి ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా ఆ రోజు నుండి ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కూడా జగనన్న కోసం మన మిథునన్న అదేవిధంగా అత్యంత విశ్వసనీయతతో పార్టీకి అత్యంత యాక్టివ్గా పార్టీని ముందుకు తీసుకుపోతుంటే దాన్ని ఓరవలేక ఈరోజు అనవసరంగా ఈ లిక్కర్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. మేము దీన్ని అన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
పార్లమెంట్లో ప్రొటెం స్పీకర్గా పనిచేసినటువంటి శ్రీ మిథున్ రెడ్డి గారు 3 సార్లు అప్రతిహతంగా ఇక్కడ విజయాన్ని పొందుతున్నటువంటి శ్రీ మిథున్ రెడ్డి గారు, గౌరవనీయులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు శ్రీ మిథున్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి శ్రీ మిథున్ రెడ్డి గారిని ఈరోజు అమానవీయంగా అరెస్ట్ చేయడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి చర్య. కొంచెం మనము దీన్ని లోతుగా ఆలోచిస్తే 26.71% రెవెన్యూ పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి అవినీతి చేసినట్ల, 17,000 కోట్ల నుండి 23,000 కోట్ల వరకు ఆదాయాన్ని పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ చేసినట్ట? అసలు ఒక ఎంపీ గారికి రాష్ట్ర ప్రభుత్వ విధానాలతో ఎటువంటి సంబంధం ఉంటుంది? అది ఒక ముఖ్యమైన పాయింట్, అందరూ దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నా. రెండోది ఏంటంటే, విజయసాయి రెడ్డి గారి నెంబరు ఈ కేసులో A5, A31 Krishnamohan Reddy గారు, A32 Dhananjaya Reddy గారు, A33 Balaji Govindappa గారు. అంటే 5వ సంఖ్యలో ఉన్నటువంటి వారిని వదిలేసి మీరు 31వ సంఖ్యలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేస్తారా? మిథున్ రెడ్డి గారికి ఏ రకమైన సంబంధం ఉందని మీరు దీంట్లో అరెస్ట్ చేశారు? ఏ రకమైనటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉందని మీరు అరెస్ట్ చేశారు? ఇటువంటి చర్యలు ప్రజాస్వామ్యానికి మంచివి కాదు. ఇలాంటి చర్యలే రేపు పునరావృతం కావాలని చెప్పిందని మీరు ఎందుకు అనుకుంటున్నారు? తప్పనిసరిగా ఈ స్కామ్లో ఎవరున్నారో మీరు తేల్చండి. అసలు స్కామే లేదు దీంట్లో. ఆదాయం పెరిగింది, గవర్నమెంట్ నడిపింది, అటువంటి దాంట్లో స్కామే లేదు.
కూటమి నాయకులకు ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీ చేతనైతే మీరు ఏదైతే ఎలక్షన్లకు ముందర వాగ్దానాలు ఇచ్చినారో అవి నెరవేర్చి ప్రజలకు మంచి చేయాలని కూడా నేను తెలియజేస్తున్నాను. అంత తప్ప ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ కష్టపడుతున్న నాయకులను కానీ కార్యకర్తలను కానీ అరెస్ట్ చేయడం వల్ల మీరు ఏమాత్రము పార్టీని డ్యామేజ్ చేయలేరని కూడా తెలియజేస్తూ నేను ఈ కూటమి నాయకులకు ఒకటే తెలియజేస్తున్నాను, మీరు ప్రజలకు మేలు చేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటే బాగుంటుంది, ప్రజలకు బాగుంటుంది, మీకు బాగుంటుంది. అంత తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ మీరు ఇబ్బంది పెడితే భవిష్యత్తులో మీరు అంతకు పదంతలు అనుభవించే రోజులు దగ్గరలో ఉన్నాయని కూడా నేను తెలియజేస్తున్నాను.
మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఈ పరంపర ప్రతి ఒక్కరు ప్రజాక్షేత్రంలో ఉన్న ప్రతి ఒక్క మా ప్రజానాయకులందరినీ అరెస్ట్ చేసి మమ్మల్ని భయపెట్టించాలనుకోవడము, ఇదే పరిస్థితిలో రేపు మీకేమన్నా జరిగితే కూడా ఇదే పునరావృతం అవుతుంది. నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, నిన్న రోజా గారిని మాట్లాడారు, ప్రసన్న కుమార్ వాళ్ళ ఇంటికాడ పోయి కొట్టారు. ప్రతి ఒక్కరిని భయపడిచ్చి మీరు పరిపాలన చేసుకుంటారనేది మీ తప్పు. ఈరోజు మేము అందరికీ హెచ్చరిస్తున్నాం. ఈరోజు 3 సార్లు గెలిచిన వ్యక్తిని మీరు ప్రజాక్షేత్రంలో వాళ్ళ తండ్రి గారిని ఓడించలేకపోయారు, వాళ్ళ చిన్నాయన్ని ఓడించలేకపోయారు, ఆయన్ని ఓడించలేకపోయారు. ఆయన భయపెట్టి లోపల పెట్టి మమ్మల్ని అందరినీ భయపెట్టిస్తారు అనుకోవడము చాలా తప్పు. ఈరోజు జరిగేది రేపు ఎవరికైనా జరగచ్చు. దీంట్లో మీరు కూడా ఎవరు తప్పించుకోలేరు. ఉన్నదాన్ని లేనిదాన్ని కళ్ళి పొల్లి చూపించి, లేని స్కామ్ను ఉన్నట్లు చూపించి, ఆదాయం అన్న విఎస్ రెడ్డి అని చెప్పినట్లు ఆదాయం వచ్చిన దాన్ని కూడా స్కామ్ చేశారు. 6,000 కోట్లు లాభం వస్తే 3,000 కోట్లు నష్టం అంటున్నారు. ఈరోజు మీరు చేసింది ఏమంటే 10,000 మందికి మేము ఉద్యోగాలు ఇచ్చాము. దాంట్లో మాన్యువల్గా చేసి ఉద్యోగాలు ఇచ్చిన దాన్ని కూడా ఆ ఉద్యోగస్తులు పీకేసింది కాకుండా వాళ్ళు ఉసురు పోసుకున్నారు. నిన్న వాళ్ళు బండ్లు పెట్టించాం, మేము అందరికీ ఇంటింటికాడ రేషన్ ఇప్పించాం, అటువంటి వాళ్ళు ఉసురు పోసుకున్నారు. ప్రతి ఒక్క దానిని మీరు చేసుకున్నది మీది అని సొంతం ఏదీ లేదు. మేము పెన్షన్లు పెంచాం, మాకు ఇచ్చారు, మేము భూములు ఇచ్చాం, మాదే. ఈరోజు మీరు మేము ఎమ్మెల్యేని ఇంటింటికి తెప్పాం గడప గడపని, ఈరోజు మీరు తిప్పుతున్నారు. మీదేం కొత్తవి ఏమీ లేవు, అన్నీ పాతవే. అందరినీ వాగు మేము నీళ్ళు ఇచ్చాం, మళ్ళీ ఈరోజు మీరు ఇస్తున్నారు. ప్రతి ఒక్క ప్రోగ్రాము మా ప్రోగ్రామ్ని కాపీ కొట్టుకుంటున్నారు. మేము ఏ పొద్దు మిమ్మల్ని అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేసి మీ మూలకంగా ఒక చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించిందని ఈరోజు మీరు రాక్షసానందం పొందుతా ఉన్నారు. ఎంపీ గారిని అరెస్ట్ చేయించి ఈ ఆనందం రేపు మా కళ్ళలో కూడా చూడాలనుకుంటే ఇదే జరగబోచ్చేమో. కాబట్టి దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎప్పుడు కానీ కక్షపూరిత రాజకీయాలు ఎక్కడే కానీ లేవు ఆంధ్రప్రదేశ్లో. ఈ రాజకీయం తమిళనాడు రాజకీయం, ఇది జరిగితే ఇదే జరగబోతుంది. 5 ఏళ్ళు మావి, 5 ఏళ్ళు మీవి, గుర్తుపెట్టుకుని ఈ 5 ఏళ్ళు మీవైతే 5 ఏళ్ళు మా వచ్చినప్పుడు ఎవరిపోతున్నా కానీ ఏమన్నా జరగచ్చు. దయచేసి ఇలాంటివి రెడ్ బుక్తో వైఎస్ఆర్ పార్టీని ఎవరు భయపడించలేదు. వైఎస్ఆర్ పార్టీకే ధైర్యం ఎక్కువ, వైఎస్ఆర్ పార్టీకి జగనన్న ఉన్నాడు, మిథునన్న ఉన్నాడు అనే ధైర్యం ఎక్కువ.
మా ఎంపీ మిథున్ రెడ్డి గారికి విచారణ పేరు మీద విచారిస్తూ రాత్రి 9 గంటలు సుమారు ఆ టయానికి అరెస్ట్ అని చెప్పి అనౌన్స్ చేశారు. ఈ విధంగా అరెస్ట్ అని చెప్పి చెప్పడం పోలీసులకి ఏమన్నా బాధ్యతనా? ఇంత హీనంగా అరెస్ట్ చేసే పోలీసు వాళ్ళు ఒక ఎంపీ 3 సార్లు ఎంపీగా గెలిచి హ్యాట్రిక్ సాధించిన ఎంపీ మిథున్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అగ్రనేత, 62 నియోజకవర్గాలకి ఇన్ఛార్జ్, అలాంటి నాయకుడికి అరెస్ట్ చేయడము ఎంతవరకు సహవమో అందరూ తెలుసుకోవాలి.